మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ సెప్టెంబర్ 18వ తారీఖున భాద్రపద శుక్ల పౌర్ణమి సెప్టెంబర్ 18వ తారీఖున మనకి ఒక గ్రహణం, చంద్రగ్రహణం అనేది పౌర్ణమి రోజు ఏర్పడబోతూ ఉంది. సో అయితే ఈ గ్రహణానికి సంబంధించిన విషయాలు మనం తెలుసుకుందాం. దీనికంటే ముందే నేను క్రోధినామ సంవత్సరం మొదలయ్యే ముందే ఒక వీడియో చేశాను. ఏంటంటే భారతదేశానికి గుడ్ న్యూస్ అని. సో ఆ వీడియో ఏంటంటే యాక్చువల్గా ఇక్కడ మనకి 2 చంద్రగ్రహణాలు, 2 సూర్యగ్రహణాలు క్రోధినామ సంవత్సరంలో ఉంటే 4 గ్రహణాలు కూడా భారతదేశానికి వర్తించవు, అవి ఇక్కడ కనిపించవు. కాబట్టి ఏ గ్రహణం కూడా క్రోధినామ సంవత్సరంలో మనం ఏ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, ఆ గ్రహణాల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను ఒక వీడియో చేశాను ఆల్రెడీ. సో ఈ వీడియో ఎందుకంటే మిగతా 21 దేశాల్లో కూడా 21 కంట్రీస్లో కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి మన ఆ ఫ్యామిలీ మెంబర్స్ కోసం సో ఈ యొక్క గ్రహణానికి సంబంధించిన విశేషాలు, సో ఎక్కడ కనిపిస్తుంది, ఏ దేశాల్లో కనిపిస్తుంది, ఏం చేసుకుంటే మంచిది అనే వీడియోస్ మనం చేసుకుందాం. సో ఇక్కడ చూస్తే కనుక భాద్రపద శుక్ల పౌర్ణమి రోజున ఇక్కడ 18వ తారీఖున పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడుతూ ఉంది. సో అది మీనరాశిలో, ముఖ్యంగా మీనరాశి పూర్వాభాద్ర నక్షత్రంలో మీనరాశిలో ఈ గ్రహణం ఏర్పడుతూ ఉంది. సో ఇది ఇండియన్ స్టాండర్డ్ టైం IST ప్రకారం, భారత కాలమాన ప్రకారం ఉదయం 6 గంటల 11 నిమిషాల నుంచి అలాగే 10 గంటల 17 నిమిషాల వరకు, ఒక 4 గంటల 6-7 నిమిషాల వరకు అలా ఏర్పడుతూ ఉంది ఈ యొక్క గ్రహణం. ఉదయం 6 గంటల 11 నిమిషాల నుంచి అలాగే ఉదయం 10 గంటల 17 నిమిషాల వరకు. కాబట్టి ఈ భారత కాలమాన ప్రకారం ఇప్పుడు నేను చెప్పే దేశాల వాళ్ళు మన ఈ ఇండియన్ స్టాండర్డ్ టైంని మీ దేశానికి అన్వయించుకోండి. ఆల్రెడీ మీరు మీ యొక్క ఇండియాలో ఉన్న బంధువులతోనో మీ రిలేటివ్స్తోనో మాట్లాడుతూనే ఉంటారు కదా. సో ఇండియన్ టైమింగ్స్ ప్రకారం 6 గంటల నుంచి 10:30 వరకు ఇండియన్ టైమింగ్ ఏదైతే అయ్యిందో అది మీ దేశానికి కాలమాన ప్రకారం అది రాత్రిపూట ఏ సమయం అయ్యిందో మీరు అది కనుక అన్వయించుకుంటే మీకు అక్కడ గ్రహణం జరుగుతున్నట్టు ఆ టైంలో. సో గ్రహణ మధ్య సమయం వచ్చి మనకి 8 గంటల 14 నిమిషాలకి గ్రహణం పీక్స్కి వెళ్తుంది. 6 గంటల నుంచి 10:30 వరకు ఉన్న ఈ గ్రహణం 8 గంటల 14 నిమిషాలకి పీక్స్కి వెళ్తుంది అనమాట. సో ఈ దేశాల వాళ్ళకి గ్రహణం వర్తిస్తూ ఉంది. ఏ దేశాలంటే ఇది రాహుగ్రస్తంగా ఖండగ్రాస చంద్రగ్రహణం మనకి ఏర్పడుతూ ఉంది. ఈ గ్రహణం ముఖ్యంగా మనకి టర్కీ, అలాగే బల్గేరియా, USA, లండన్లో కనిపిస్తుంది, గ్రీస్లో కనిపిస్తుంది, ఈజిప్ట్, ఫ్రాన్స్, క్యూబా, ఇటలీలో కనిపిస్తుంది, బ్రెజిల్ అండ్ హంగేరీ, నైజీరియాలో కనిపిస్తుంది, రష్యాలో కనిపిస్తుంది, జర్మనీలో కనిపిస్తుంది, పోర్చుగల్, నెదర్లాండ్, రొమేనియా, మెక్సికో, అర్జెంటీనా, కెనడాలో కూడా కొంచెం అక్కడ ఈ గ్రహణం అనేది కనిపిస్తూ ఉంది. సో కాబట్టి ఈ మనకి ఇండియన్ స్టాండర్డ్ టైమింగ్స్లో మనం చెప్పుకున్న దాని ప్రకారం మీరు అక్కడ మీ దేశ కాలమానాన్ని అన్వయించుకోండి. సో అలాగే ఇక్కడ ఈ గ్రహణానికి సంబంధించి మనం చూస్తే కనుక ఇక్కడ 9 గంటలకు ముందే ఇక్కడ గ్రహణ సూతక కాలం మనం చెప్పుకుంటూ ఉంటాం. సో గ్రహణం వచ్చే ముందే కొంచెం మీరు ఒక 5-6 గంటల ముందే ఏమీ తినకుండా కడుపులో అన్నీ కూడా అరిగిపోయి ఏమీ తినకుండా ఉండేటట్టు చూసుకొని ఆ గ్రహణ సమయం ఏదైతే చెప్పానో ఆ సమయంలో చంద్ర నవగ్రహ శాంతి మంత్రం కావచ్చు, రాహు నవగ్రహ శాంతి మంత్రం కావచ్చు, దుర్గామాత ఆరాధన కావచ్చు, మీకు ఏదైనా ఉపదేశించిన జపాలు ఉంటే ఆ జపాలు చేసుకోవచ్చు, దైవనామ స్మరణ చేసుకోవచ్చు. ఏమీ లేకపోతే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఆ మంత్రం చేసుకోవచ్చు. కానీ చంద్రుడు ఎప్పుడైతే రాహుతో కలిసి రాహుగ్రస్తంగా గ్రహణం ఏర్పడుతుందో తప్పకుండా చంద్రుడికి మీరు బలం ఇచ్చుకుంటే ఆలోచన శక్తికి, మీ యొక్క మెదడుకి మీరు ఎక్కువగా ఇక్కడ బలం ఇచ్చినట్టు. కాబట్టి చంద్ర నవగ్రహ శాంతి మంత్రం ఎంత చేసుకుంటే ఆ గ్రహణ సమయంలో మీకు అంత మంచిది. సో అలాగే ఈ గ్రహణ సమయంలో ఇక్కడ అంటే భారతదేశంలో ఉన్న వాళ్ళకి ఇది వర్తించదు కాబట్టి అలాగే అసలు వాళ్ళు ఈ వీడియో విన్నా వినకపోయినా అసలు ఇబ్బంది ఏం లేదు. ఈ ఇప్పుడు చెప్పిన ఈ దేశాల వాళ్ళు మాత్రం గ్రహణ నియమాలు ఏవైతే ఉంటాయో అక్కడ గర్భిణీ స్త్రీలు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ముందు గ్రహణ సమయానికి ముందు పట్టు స్నానం చేసుకోవటం, 6 గంటల ముందు గ్రహణం పట్టు స్నానం చేయటం, ఆ తర్వాత మంత్రజపం అవన్నీ చేసుకుంటూ గ్రహణ సమయం మొత్తం ఆ పదింపావు కూడా కంప్లీట్ అయిపోయాక విడుపు స్నానం కూడా చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని దేవుడి పటాలన్నీ కూడా తుడుచుకొని ఆ తర్వాత మీకు కుదిరితే కనుక మీ దేశాల్లో అక్కడ మీకు అవైలబిలిటీ ఉంటే ఇక్కడ ఒక నాగపడగ, కేజింపావు బియ్యం అవి దానం ఇవ్వటం చాలా మంచిది. అక్కడ లేకపోతే అట్లీస్ట్ నాగపడగ మాకు దొరకతే ఇక్కడ అనుకున్న వాళ్ళు కనీసం కేజింపావు బియ్యము, అలాగే ఏదైతే ఆ గ్రహణ సమయంలో ఏదైనా రాగి పాత్రలో కొంచెం వాటర్ మీరు పోషించి ఆ వాటర్తో సహా ఆ రాగి పాత్రను దానం ఇచ్చినా మంచిదే.
సో ఈ విధంగా గ్రహణ సమయంలో కనీసం పాటించాల్సిన నియమాలు అవి పాటించుకుంటూ ఉండటం చాలా మంచిది అన్నమాట. సో ఈ విధంగా ఈ గ్రహణం పూర్వభద్ర నక్షత్రంలో ఏర్పడుతుందని చెప్పాం, అలాగే రాహుగ్రస్తంగా ఏర్పడుతుందని చెప్పాం మనం. సో కాబట్టి యాక్చువల్గా ఆ దేశాల్లో ఉన్న వాళ్ళకి ఏ రాశుల వాళ్ళకి ఉత్తమ ఫలితం వస్తుంది, ఏ రాశుల వారికి మధ్యమ ఫలితం ఉంటుంది, ఏ రాశుల వారికి అధమ ఫలితం ఉంటుంది అనేది మనం అన్ని రాశులకి విడివిడిగా వీడియోలు అయితే చేసుకుందాం. సో ఇక్కడ పూర్వభద్ర నక్షత్రంలో మీనరాశిలో ఏర్పడుతుంది కాబట్టి వాళ్ళు ఆ గ్రహణాన్ని చూడకపోవటం అనేదే మంచిది. సో కాబట్టి మిగతావి మనం ఉత్తమ అధమ మధ్యమ ఫలితాలు ఇచ్చే రాశులు కూడా చేసుకుందాం తర్వాత. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.